Hi friends, welcome to Divvittam YouTube channel. ఈరోజు ఈ వీడియోలో పరమాచార్య స్వామి వారి లీల మీ అందరి కోసం. పరమాచార్య స్వామి వారి భక్తులు కుంభకోణం శ్రీనివాస శాస్త్రి గారు చెప్పిన ఈ సంఘటన శ్రీ ఆదిశంకరాచార్యుల శిష్యులైన శ్రీ పద్మపాదాచార్యులు వారి రచనలో ఒకచోట ఆదిశంకరుల గురించిన విశేషాలు చెబుతూ, ఆయన అపూర్వ శంకరులు, సాక్షాత్తు పరమేశ్వరుల అవతారం, నాగాభరణాలను, ఏనుగు చర్మాన్ని, పులి చర్మాన్ని, అష్ట ఐశ్వర్యాలను విడిచిపెట్టి సన్యాసరూపంతో శిష్యులతో వచ్చిన వారు ఆదిశంకరాచార్యులు అని అంటారు. ఇప్పుడు శ్రీనివాస శాస్త్రి గారి అనుభవంలో శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు కూడా, మన పరమాచార్య స్వామివారు కూడా అపూర్వ శంకరులే అని. అప్పుడు మహాస్వామివారు శివాస్థానంలో మకాం చేస్తున్నారు. పన్నెండు సంవత్సరాల బాలుడు అక్కడకు వచ్చి స్వామివారి ముందు నిలబడ్డాడు. ఏడుస్తూ స్వామివారికి తన బాధను చెప్పుకుంటున్నాడు. శ్రీ పెరియవ, నాకు తండ్రి లేడు. మా అమ్మ చెల్లి బాంబేలో ఒక ఇంటిలో ఉంటున్నారు. ఆ ఇంట్లో మా అమ్మ వంట మనిషిగా పనిచేస్తోంది. నన్ను ఇక్కడ మద్రాసులో ఒక క్రైస్తవ పాఠశాలలో వేశారు. ఇప్పుడు నేను ఎనిమిదవ తరగతి చదువుతున్నాను. మంచి మార్కులు తెచ్చుకుంటున్నాను. ఇప్పుడు అక్కడ నన్ను వారు క్రైస్తవంలోకి మారమని, అలా మతం మారితే ఎంఏ డిగ్రీ దాకా చదివించి ఉద్యోగం కూడా ఇప్పిస్తామని చెబుతున్నారు. కానీ నాకు మతం మారటానికి ఇష్టం లేదు. నాకు ఉపనయనం చేసుకోవాలని ఉంది. నాలుగు నెలల నుండి మా అమ్మ దగ్గర నుండి నాకు ఎటువంటి సమాచారము, ఉత్తరాలు రాలేదు. మా తల్లికి చెల్లికి ఏం జరిగిందో కూడా నాకు తెలియడం లేదు. మొత్తం విషయం అంతా స్వామివారికి చెప్పి ఏడుస్తూ నిలబడ్డాడు. ఆ పిల్లాన్ని శివాస్థానంలోనే ఉండమని ఆదేశించారు స్వామివారు. పది పదిహేను రోజులు గడిచిపోయాయి. ఆ పిల్లవాణ్ణి స్వామివారు ఎలా కరుణిస్తారో ఎవరికీ అర్థం కావడం లేదు. ఒకరోజు పరమాచార్య స్వామివారి దర్శనం కోసం శివాస్థానానికి నలభై మంది భక్తులు వచ్చారు. వారందరూ బాంబే నుండి వచ్చామని స్వామివారి దర్శనం ముగించుకొని వెళ్ళిపోతున్నారు. వాళ్ళని వెనక్కు పిలవమని శిష్యులను ఆదేశించారు స్వామివారు. అందరూ మరలా స్వామివారి వద్దకు వచ్చారు. స్వామివారు వాళ్ళందరినీ పేర్లు, ఇతర వివరాలు తెలుపమని అడిగారు. అందుకు వారు ఎంతగానో సంతోషించారు. వారందరూ వారి వారి వివరాలు చెబుతున్నప్పుడు ఒక వ్యక్తి పేరు చెప్పగానే ఆ పిల్లవాణ్ణి తీసుకురమ్మని శిష్యులకు చెప్పారు స్వామివారు. తన పరిస్థితిని అతనికి చెప్పమని ఆ అబ్బాయిని ఆదేశించారు స్వామివారు. పిల్లవాని పరిస్థితి విని అతను కదిలిపోయాడు. ఆ పిల్లాన్ని అంతకుముందు ఎప్పుడూ చూడలేదు. కానీ అతను చెప్పిన వివరాల ప్రకారం అతని తల్లి చెల్లి పనిచేస్తుంది తన ఇంట్లోనే అని అతను అర్థం చేసుకున్నాడు.
ఆ పిల్లాన్ని తను ఇంతకు ముందెప్పుడూ చూడలేదని, అతని తల్లి చెల్లి తన ఇంట్లోనే ఉంటారని తెలిపారు. కానీ నాలుగు నెలల క్రితం ఆమె చనిపోయిందని చెప్పాడు. పిల్లాడి పాఠశాల యాజమాన్యానికి చెప్పినా వాళ్ళ నుండి స్పందన లేదని చెప్పాడు. మొత్తం కార్యక్రమాలన్నింటినీ పిల్లాడి చెల్లి చేత చేయించారు. పరమాచార్య స్వామివారి దర్శనం తరువాత మద్రాసుకు వెళ్ళి ఆ అబ్బాయి గురించి విచారించాలనుకుంటున్నట్లు తెలిపాడు. కానీ మహాస్వామివారి అనుగ్రహం వల్ల పరమాచార్య స్వామివారి సన్నిధిలోనే ఆ పిల్లవాడు లభించాడు. తరువాత మహాస్వామివారు ఇలా ఆదేశించారు, నీతో పాటు ఈ పిల్లవాడిని బాంబే తీసుకుని వెళ్ళు. తన తల్లికి జరగవలసిన కార్యక్రమాలన్నింటినీ ఈ పిల్లాడి చేత చేయించు. నీ స్వంత బిడ్డలాగా ఆదరించు. ఇతని చెల్లి పెళ్లి చేసే బాధ్యత కూడా నీదే. ఎవరో తెలియని ఇద్దరు వ్యక్తుల మధ్య ఉన్న సంబంధాన్ని తెలుసుకోవడం ఇతరులకు సాధ్యం కాదు. కేవలం అది ఈశ్వరునికే సాధ్యం. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీచంద్రశేఖర గురుం ప్రణమామి ముదావహం. విన్నారుగా ఈ దివ్యమైన లీల మీకు నచ్చినట్లయితే నా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.